Hi friends, welcome to Mammu's Food. ఇవాళ వీడియోలో రస్కుతో స్వీట్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. రస్కుని చాలామంది వేడి వేడి కాఫీలో, టీలో దీన్ని తినేస్తారు కదా. అయితే దీన్ని ఎప్పుడు తినే విధంగా కాకుండా ఓసారి హల్వా మాదిరిలా చేసుకోండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇది చూడ్డానికి బ్రెడ్ హల్వాలా కనిపించినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ స్వీట్ని మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది కూడా. మరి ఈ స్వీట్ని ఎలా చేయాలో మన వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను పది రస్కులను తీసుకున్నానండి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా ఉంటేనే మనం మంచిగా మిక్స్ అనేది చేసుకోగలుగుతాం. వీటిని మరీ మెత్తగా కాకుండా రవ్వ మాదిరిగా వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా వచ్చిన పొడిని మనం కప్పులతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నట్లయితే మనం చక్కెర ఎంత క్వాంటిటీ వేసుకోవాలనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ నాకు రెండు కప్పుల వరకు వచ్చినాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని నెయ్యిని ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకొని దీంట్లోకి బాదం పప్పులు, జీడిపప్పు పలుకులు వేసుకొని ఇవి కొంచెం దూరగా వేగినాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని కిస్మిస్లు కూడా దాంట్లోనే వేసుకొని వేయించుకోవాలి. ఈ కిస్మిస్లను సపరేట్గా వేయించుకుంటేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే మంచిగా వేగుతాయి కూడా. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని మనం రెడీ చేసుకున్న పొడిని దీంట్లోకి వేసేసుకోవడానికి కోసం ఇంకొక వన్ స్పూన్ నెయ్యి వేసి రెండు కప్పుల వరకు రస్కు పొడిని దీంట్లో వేసుకొని ఇది కొంచెం గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు ఈ రస్కు అనేది రవ్వ మాదిరిగా ఉంటేనే మనకి మంచిగా వేగుతుంది. బాగా మెత్తగా అయితే కింద మాడిపోయి టేస్ట్ కూడా అంతగా రాదండి. ఇది కొంచెం రవ్వ మాదిరిగా ఉండేలాగుండే మిక్స్ చేసుకొని వేయించుకుంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు ఈ విధంగా గోధుమ రంగులో వచ్చింది కాబట్టి ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలోకి రెండు కప్పుల వరకు చక్కెర వేసుకొని దీంట్లోకి మూడు కప్పుల వరకు నీళ్ళు పోసుకొని ఇది మొత్తం కరిగేలాగున చేసుకోవాలి. ఇది మొత్తం కరిగినాక దీంట్లోకి కొంచెం కలరింగ్ ఉండడానికి కోసం కుంకుమ పువ్వు వేసేసుకోవాలండి. ఇది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది మొత్తం కరిగినాక ఇప్పుడు మనకు చూడండి, ఇది కొంచెం మన చేతికి ఇలా ఇలా మనకు తీగపాకం వచ్చిందంటే మనకి స్వీట్ మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి మరుగుతున్న పాకంలోకి మనము వేయించుకున్న పొడిని దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇది మంచిగా దీంట్లో అంత కరిగే విధంగా మొత్తం కలిపేసుకుంటూ ఉండాలి. కింద అడుగు భాగం అంటకుండా టూ మినిట్స్‌కి ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనకి ఇది దగ్గర పడుతుందనే టైం వస్తుందో అప్పుడు మనకి ఇది పూర్తిగా రెడీ అయిపోయినట్లే. ఈ స్వీట్ ఈ విధంగా వచ్చిందంటే మనకు రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, బాదం పలుకులు, కిస్మిస్లు వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రస్క్ స్వీట్ మనకు రెడీ అయిపోయింది. రస్క్ తోటి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ హల్వానే కాకుండా రస్క్ తోటి ఇలాంటి హల్వా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. పైగా ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. తక్కువ టైంలో చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో స్వీట్ కావాలి అని అన్నప్పుడు మీరు ఒకసారి ఈ స్వీట్ని రెడీ చేసి పిల్లలకు పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం పట్టదు. మీరు కూడా ఈ స్వీట్ని రుచి చూస్తారు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.